Hi all, welcome to my channel. నేను meesho నుండి ఒక మంచి georgette party wear crushed and cut work ఉన్న శారీ తీసుకున్నానండి. ఇది నాకు థౌజండ్ థర్టీ రూపీస్కే వచ్చింది. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది, ఆసమ్. ఇంత మంచి శారీ meesho నుండి వస్తుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకు ఇంతకుముందు శారీ ఆర్డర్ చేసిన లెంత్ సరిపోలేదు. ఇది లెంత్ కానీ మనకి ఏదైనా చాలా క్వాలిటీ బాగుంది. ఇక డిజైన్ అయితే ఇట్లా వచ్చిందండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ అనమాట. మన థ్రెడ్ వర్క్ కాదు, సీక్వెన్స్ అంటే మనకు కట్ వర్క్ దగ్గర థ్రెడ్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. అక్కడ మన ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవన్నీ మొత్తము మన చెమ్కీసే అనమాట. అవి కూడా లైట్ వెయిట్ చెమ్కీలు, చాలా లైట్గా ఉంది, లైట్ వెయిట్ శారీ అనమాట. మధ్య మధ్యలో ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్తో చెమ్కీలతో ఉంది. ఇది మనం చూపించింది కదండి, అది కొంగు అనమాట. కొంగు అనేది త్రీ సైడ్స్ మొత్తము మనకి బార్డర్ ఇట్లా చెమ్కీస్తోనే బార్డర్ వచ్చేసింది. ఫుల్ మనకేమో కొంగు మొత్తం ఏంటంటే ఫుల్ వర్క్ ఉంటుంది. మనం కట్టుకున్న దగ్గర కొంచెం ఓన్లీ నీ వర్క్ ఉంటుంది. లోపల కొంగు పెడతాం కదండి, అక్కడ మాత్రం కొంచెం ప్లెయిన్ వచ్చేసింది. ఆ శారీ మాత్రం ఆసమ్ ఉంది, తప్పక ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి అసలు. కట్ వర్క్ కూడా వచ్చింది చూడండి, శారీకి మంచి కట్ వర్క్ వచ్చేసింది. ఇది క్రష్ జార్జెట్ కదా, మీరు కొంచెం ముడత పడుతుందేమో, ఒక ఐరన్ చేయించాలేమో అని బాధపడకండి, అస్సలు లేదు. చూసారా, ఇట్లా అనగానే ఇట్లా దగ్గరకు వచ్చేసింది శారీ. వైలెట్ కలర్ మాత్రం చాలా బాగా కనబడుతుందండి ఈ శారీలో మాత్రం. చూడండి, ఇంత లైట్ వెయిట్ బాగుంది శారీ అయితే. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చింది, నెక్ దగ్గర వచ్చింది, నడుము దగ్గర కూడా వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి మాత్రము వర్క్ రాలేదు. మనకు టూ కలర్స్ ఇచ్చారు, ఇటు ఒకటి కలర్ ఇటు ఒకటి, మన ఇష్టం ఉన్న కలర్ మనం వేయించుకోవచ్చు. ఇది క్రష్ రాలేదండి, ఓన్లీ జార్జెట్ మాత్రం వచ్చింది. శారీ మాత్రం క్రష్తో వచ్చింది, బ్లౌజ్ మాత్రము క్రష్ రాలేదు, ప్లెయిన్ జార్జెట్ లాగా వచ్చింది. కట్టుకుంటే ఇలా ఉందన్నమాట లుక్. మీరు తప్పక ట్రై చేయండి. మన బయట అయితే టూ థౌజండ్ అట్లా పెట్టాలి శారీకి అయితే. ఇదైతే మంచి పట్టు చీరల కలర్ కాంబినేషన్ లా కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే కొంచెం ఫ్యాట్ ఉన్నాను కాబట్టి నేను నాకు శారీ కట్టుకుని సరిగ్గా రాదు, ఏదో మీకోసం అలా కట్టుకొని ట్రై చేసి చూపించాను. అది చాలా బాగుంది, తప్పక ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.